హాయ్. మనము సాధారణంగా మన డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ సారీస్ ఇవన్నీ టైలర్స్కి ఇచ్చి కుట్టించుకుంటాం. అంటే మనలో టైలరింగ్ రాని వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. తర్వాత ఏంటంటే మనకి ఏదో ఒక ఆల్టరేషను, చిన్న చిన్నగా అడ్జస్ట్మెంట్స్ ఏదో అవసరపడుతూ ఉంటాయి. కాకపోతే ఈ టైలర్స్ ఏంటంటే చిన్న చిన్న పనుల కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేము. వాళ్ళకు కూడా బేజారు కదా. ఒక డ్రెస్ అంటే కొత్తగా కుట్టేస్తారు, కానీ ఆల్టరేషన్స్ చిన్న చిన్న చాలా వరకు టైలర్స్ తీసుకోరు. అలాంటప్పుడు మనకి ఇంట్లో సాధారణంగా అందరి ఇళ్లలోని దారాలకి, నీడిల్స్కి, వాటికి ఒక బాక్స్ ఉంటుంది కదా, నా దగ్గర కూడా ఎప్పుడు ఉంటుంది. అండ్ నేను ఏంటంటే నాకు హ్యాండ్ స్టిచ్చింగ్ చాలా ఇష్టం. నావి ఏమన్నా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే నేను మోస్ట్లీ బై హ్యాండ్ చేతి కుట్టుతో చేసేసుకుంటాను. ఫాల్స్ అవి కూడా ఈ మధ్యన మా రవళి మెషిన్ కొన్న తర్వాత తను కింద బాటమ్ ఫాల్ బాటమ్ మెషిన్ పైన వేసిస్తే పైన హెమ్మింగ్ కూడా నేను చేసేసుకుంటాను. నాకు ఇష్టం, నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం. సో నాకు ఒక ప్రోడక్ట్ కనబడిందండి. ప్రోడక్ట్ అంటే ఒక set of tailoring items equipment అనుకోండి. అది నేను ఆర్డర్ చేసి తెచ్చుకున్నా. అసలు అందులో ఎంత చక్కగా ఉన్నాయనండి, మంచి యూస్ఫుల్ ఐటమ్స్ నేను మీకు చూపిస్తాను. చూడండి. అంటే ఇది చాలా తక్కువ రేట్ అండి, హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రూపీస్కి ఈ సెట్ వచ్చింది. ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సిందే, లేడీస్కి కంపల్సరీ ఉండాల్సిందే. అన్నీ కాకపోయినా మ్యాక్సిమం ఐటమ్స్ మాత్రం ఇందులో యూజ్ అవుతాయి. నేను నేను చూపిస్తాను ఉండండి. యాక్చువల్లీ నేను ఇది ఆల్రెడీ ఓపెన్ చేసి చూసాను, ఎందుకంటే పార్సల్ రాగానే ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి కదా, మళ్ళీ అందులో ఏమన్నా డ్యామేజెస్ అలాంటివి ఉంటే కష్టం. ఇది అంటే టైలరింగ్ తెలిసిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఇదేంటంటే మనకు ఈ రౌండ్ షేప్ కటింగ్ కోసం ఎప్పుడైనా అవసరపడితే రౌండ్ షేప్ కటింగ్ కోసం ఇంచెస్ వైజ్ ఉంటుంది కాబట్టి లెంత్ రౌండ్నెస్ రెండిటికి అనమాట. ఇది ఒక యూస్ఫుల్ ఐటమ్. ఇది మార్కింగ్ అనుకుంటానండి. యాక్చువల్లీ దీన్ని యాక్చువల్ యూజ్ నాకు తెలీదు, కానీ ఇది నేను మార్కింగ్ అనే అనుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేయడానికనే అనుకుంటున్నాను నేను. ఇది ఒక ఐటమ్ వచ్చింది. తర్వాత ఇది థ్రెడ్ కట్టర్ అండి. మనం కట్ చేసేటప్పుడు అప్పటికప్పుడు థ్రెడ్ కట్ చేయడానికి సిజర్స్ బదులు ఇది ఉందనుకోండి, హ్యాండీగా ఉంటుంది కదా. ఇది ఒక థ్రెడ్ కట్టర్. మళ్ళా ఇది ఇంకా చాలా మోస్ట్ యూస్ఫుల్ అండి. యాక్చువల్లీ దీంతో ఇప్పుడు హుక్స్, బటన్ హోల్స్ వేస్తారు కదా, అవి వేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఇది మీరు ఫోకస్ ఫోకస్ చూస్తే ఫోకస్ చేసి చూస్తే తెలుస్తుంది. ఇదేంటంటే ఇక్కడ ఒక చిన్న బాల్ లాగా ఇచ్చారు. ఇది షార్ప్ ఎడ్జ్, మనం ఏదైనా కుట్లు విప్పదీయడానికి అనమాట, స్టిచెస్ విప్పదీయడానికి. మీకు ఐడియా వస్తుంది అనుకుంటా.
చూడండి, చాలా బాగుంది, చాలా యూస్ఫుల్. దీనికి ఒక క్యాప్ లాగా ఇచ్చారు. మళ్ళా ఇది తిమ్ ఇంకొక ఈ రెండేమో ఇందులో కవర్లో వేసి ఇచ్చారనమాట. చిన్న చిన్న ఐటమ్సే కానీ చాలా యూస్ఫుల్. ఇది థింబుల్, మనం ఏదైనా కుట్టేటప్పుడు పెట్టుకుంటాం కదా, ఇది థింబుల్ ఒకటి ఇచ్చారు. ఇదేంటంటే ఇంకొకటి మనకు థ్రెడ్ వేసుకోవడానికి, నీడిల్లో థ్రెడ్ వేసుకోవడానికి ఇది ఒకటి. ఈ ఈ ఐటమ్స్ అంటే చిన్న ఐటమ్సే కానీ చాలా యూస్ఫుల్. మన చిన్న చిన్న మెండింగ్ వర్క్, బ్లౌజ్, ఒక్కోసారి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు చూడండి, మోస్ట్లీ మనం ఏ బ్లౌజ్ కుట్లు విప్పదీయడమో లేదా సైడ్స్ కుట్లు వేసుకోవడమో ఇలాంటి అవసరాలు అందరికీ వస్తుంటాయి కదా. ఒక్కోసారి చాలా రోజుల తర్వాత వేసినవి. ఇవి ఏంటి పెద్ద విషయం కాదు, చిన్నవే కానీ ప్రతి ఒక్కటి యూస్ఫుల్ అండి. ఇప్పుడు ఈ సూ ఒకసారి నీళ్ళల్లో చిన్న హోల్ ఉన్న నీళ్ళల్లో దారం ఎక్కించడం ఎంత కష్టం, దీంతో అయితే అసలు ఈజీనండి. థింబుల్ అఫ్ కోర్స్ మన చేతికి సూది గుచ్చుకోకుండా మనం వాడతాం కదా. ఇది కూడా థ్రెడ్ కట్టర్. ఇది ఇదైతే నాకు ఆల్మోస్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మార్కర్, ఇది నేను ఇంతవరకు వాడలేదు. ఇది వచ్చేసి రౌండ్ కటింగ్కి. ఈ ఈ set hundred and twelve rupees అండి. నేను మీషోలో తీసుకున్నాను. టైలర్ ఇది ఈ సెట్ పేరేంటో నాకు తెలియదు, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఇస్తాను కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి. ఇంట్లో ఉంటే ఇది చాలా యూస్ఫుల్. సో ఇదండి, చిన్న ఐటమే కానీ చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట. ఏదో మీతో షేర్ చేయాలనిపించింది, అందుకనే ఈ వీడియో.